తమ పార్టీ అగ్రనేత, ప్రముఖ పారిశ్రామికవేత్త కొండేపాటి గంగాప్రసాద్పై అనుచిత వ్యాఖ్యలు రాసిన సాక్షి దినపత్రికపై సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ ఘాటైన వ్యాఖ్యలు చేశారు. సూళ్లూరుపేట పట్టణంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ, ఒక స్వచ్ఛమైన నాయకుడు, పార్టీకి ఎల్లప్పుడూ అండగా నిలబడే గొప్ప వ్యక్తిపై తప్పుడు రాతలు రాస్తే సహించేది లేదంటూ చట్టపరంగా ఈ విషయంలో ముందుకు వెళతామని ఆమె హెచ్చరించారు. ఈ మీడియా సమావేశంలో సూళ్లూరుపేట నియోజకవర్గంలోని అన్ని మండలాల పార్టీ అధ్యక్షులు పాల్గొనడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం సూళ్లూరుపేట, సత్యవేడు, వెంకటగిరి, గూడూరు ఈ 4 నియోజకవర్గాలకి దశ దిశ నిర్దేశించే ప్రముఖ పారిశ్రామికవేత్త శ్రీ కొండేపాటి గంగాప్రసాద్ గారి గురించి సాక్షి పేపర్లో అవాస్తవాల్ని ప్రచురించడమే ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య కారణం. శ్రీ కొండేపాటి గంగాప్రసాద్ గారు ఇప్పటి నుంచే కాదు, ఎప్పటి నుంచో తెలుగుదేశం కూటమి నాయకులకు, కార్యకర్తలకు ఎప్పుడూ అండగా ఉండే మనిషి. ఆయన ఎన్నో బిజినెస్లు చేసి ఇక్కడ దాకా వచ్చారు. ఆయనకి ఇసుక అమ్ముకొని 700 రూపాయల కోసం ఆశపడాల్సిన అవసరం ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఈ మన సూళ్లూరుపేట నియోజకవర్గానికి కూడా హాస్పిటల్ కావచ్చు, అలాగే రోడ్లు కావచ్చు, చాలా ఆయన సొంత నిధులు పెట్టి ఎన్నో డెవలప్మెంట్లు చేసిన పరిస్థితి ఉంది. ఆయన సొంత నిధులు పెట్టి నేను ఎమ్మెల్యే అయిన తర్వాతే ఆయన ఎన్నో స్కూల్స్కి ఆర్ఓ వాటర్ అందించడం జరిగింది, వాటర్ ట్యాంకులు పంపించడం జరిగింది, కరెంటు సమస్య వస్తే ఆయన నిధులను పెట్టి హాస్పిటల్లో కూడా చేయించడం జరిగింది. ఇలాంటి ఎన్నో ప్రజాసేవలో కూడా పాల్గొనే ఆయన టీడీపీ కార్యకర్తలకు, నాయకులకు నేనున్నాను అండగా అని అందరికీ భరోసా ఇచ్చే మనిషి ఇసుక అమ్ముకుంటున్నాడని తప్పుడు ప్రచారం చేయడం మేమందరం నాయకులందరం ముక్తకంఠంతో ఖండిస్తున్నాము. ఈ సాక్షి ఎలాంటి పత్రిక అయినా సరే నిజాల్ని నిర్భయంగా బయటకు పెట్టండి, నిజాల్ని జనాల్లోకి తీసుకెళ్ళండి. మన ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఎలాంటి డెవలప్మెంట్స్ జరిగినవి ఏవి ఈ సాక్షి పేపర్లో రాలేదు. ఎప్పుడూ నాయకుల మీద బురద జల్లడమే జరుగుతుంది మొదటి నుంచి కూడా. అలాంటివి కాకుండా జనాలకి ఉపయోగపడే డెవలప్మెంట్ గురించి మీరు ఇప్పటివరకు నేను చూడగా సాక్షి పేపర్లో ఎక్కడా రాలేదు. కాబట్టి పత్రికా విలేకరులు నిజాల్ని బయటికి తీసుకురండి, నిజాల్ని బయటికి చెప్పండి, ఏం జరుగుతుందో వాస్తవాల్నే జనాల్లోకి తీసుకెళ్ళండి. అవాస్తవాలు రాసి జనాల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం దయచేసి చేయొద్దని సాక్షి టీవీ వాళ్ళని కోరుకుంటున్నాను. అలాగే మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మా అందరి ఎమ్మెల్యేస్కి ఒకటే చెప్పారు, ఎలాంటి ఇవి దౌర్జన్యాలు చేయకుండా ఉండమని మాకు ఎప్పుడు మీటింగ్స్లో కానీ అలాగే అసెంబ్లీలో కానీ మాకు చెప్తూ వచ్చారు.
ఎలాంటి అవినీతికి పాల్పడొద్దని మాకు హెచ్చరిస్తూనే వచ్చారు. మా నాయకులందరం దాన్ని నమ్మి అలాగే డెవలప్మెంట్ మీద తప్ప ఎలాంటి అవినీతి చేసింది లేదు, ఇలాంటి అవాస్తవాలు రాసి జనాల్లోకి తీసుకెళ్లొద్దని సాక్షి టీవీ వాడిని హెచ్చరిస్తున్నాను. కాబట్టి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తుంది, పత్రికా విలేకరులు ముఖ్యంగా సాక్షి వాళ్ళు వాస్తవాలు రాయండి. గత ప్రభుత్వంలో ఎన్నో జరిగాయి, అవన్నీ ఎక్కడ ప్రచురించే ధైర్యం కూడా ఎవరు చేయలేదు. ఎందుకంటే గత ప్రభుత్వం వాళ్ళు దౌర్జన్యాలు చేస్తారు కాబట్టి. ఈ ప్రభుత్వంలో అలా రాస్తున్నారు అంటే ఎవరు ఏమీ చేయలేరన్న ధైర్యం. కానీ మా విషయానికి వచ్చి మా నాయకుడిని ఎవరన్నా ఏమన్నా అంటే మాత్రం ఖచ్చితంగా మేమందరం ఖండిస్తాం. దానికి ఖచ్చితంగా మీరు పర్యవసనాలన్నీ చూడాల్సి వస్తుందని ఈ సభాముఖంగా తెలియజేస్తాం.
సాక్షి పత్రికలో వచ్చిన వార్త కేవలం రాజకీయంగా తెలుగుదేశం పార్టీలో 4 నియోజకవర్గాల్లో సారథ్యం వహిస్తూ మంచి పేరు తెచ్చుకుంటున్నటువంటి ఒక నాయకుడి మీద ఏదో బురద జల్లాలని చేసిన ప్రయత్నమే కానీ ఇంకొకటి కాదని చెప్పి ప్రజలందరూ కూడా చెప్పుకుంటూ ఉన్నారు. మరి ఈరోజు నిజానిజాలు తెలుసుకోకుండా ఎవరో చెప్పినటువంటి ఒక అబద్ధపు విషయాన్ని ప్రచురించి ఆ యొక్క సాక్షి పత్రిక అది ఒక రోత పత్రికగా పేరుబడి ఉండింది. ఇప్పుడు ఇంకా రోత పత్రిక కాదు, ఇంకొక పేరు కూడా ఏదైనా ఉంటే అది చెప్పాల్సిన అవసరం వస్తుంది. పత్రిక అంటే వాస్తవాల్ని ప్రతిబింబించాలి. గంగాప్రసాద్ గారికి భగవంతుడి దయ వల్ల ఆయన 14 రాష్ట్రాల్లో ఈరోజు నేను ఎన్నో కోట్ల రూపాయల పనులు కాంట్రాక్ట్ చేస్తున్నారు 14 రాష్ట్రాల్లో. ఆయనకి భగవంతుడు ఎప్పుడూ కూడా అన్ని వేళలా ఆయనకి అన్ని విధాల ఆశీర్వాదాలు ఇస్తూ ఉంటారు. ఆర్థికంగా కూడా చాలా బాగున్నారు. వారికి ఇసుకలో ఇంకొకట్లో ఇసుక అక్కడేదో ట్రిప్ కింద తీసుకున్నారని రాయడం శోచనీయం. అసలు ఆ వార్త ఏంటంటే సిగ్గుగా ఉంది. అబద్ధాన్ని నిజం చేయాలనే ప్రయత్నం జరిగింది. ఈ అబద్ధాన్ని నిజం చేయాలనే ప్రయత్నానికి ఎవరు దీని వెనకాల ఉన్నారో కూడా మాకు తెలిసింది. దీని గురించి ప్రత్యేకంగా న్యాయస్థానాలను కూడా మేము ఆశ్రయిస్తాం. అవసరమైతే దాని మీద సరైన చర్యలు కూడా తీసుకొని వాళ్ళని కోర్టు ముందు కూడా నిలబెట్టాల్సినటువంటి పరిస్థితి కూడా మేము వెనకాడము. మా నాయకుడి మీద అనవసరంగా అభాండాలు వేయడం దీన్ని తీవ్రంగా గర్హిస్తున్నాం. మా ఎమ్మెల్యే గారు, మా యొక్క తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరము కూడా ఆయన వెనకాల ఒక పెద్ద సైన్యం ఉంది.
ఆయన ఎంత పెద్ద శక్తి అనేది సాక్షి పేపరు యాజమాన్యానికి అర్థం కాకపోతే తెలుసుకోండి. ఇసుక అమ్ముకోవాల్సిన అవసరం, ఇసుక ట్రిప్ కమిషన్ తీసుకోవాల్సిన అవసరం గంగాప్రసాద్ గారికి లేదు. అలాంటి పనులంతా చేసేది వైకాపా నాయకులు, వైకాపా పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు. తెలుగుదేశం పార్టీలో ఆ పద్ధతి ఎప్పుడూ లేదు. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు దానికి విరుద్ధం. గంగాప్రసాద్ గారు దానికి దూరంగా ఉంటారు. ఆయన అసలు ఏ పదవి కూడా తీసుకునే దానికి ఇష్టపడినటువంటి వ్యక్తి. కేవలం సమాజ సేవ, ప్రజలకి తన వంతు సేవ చేయడం తప్ప ఇంకోటి తెలియనటువంటి ఒక మంచి వ్యక్తిని కావాలని ఈరోజు పేపర్కి ఎక్కించడం అంటే దీనికి బాధ్యులు ఎవరైనా సరే వాళ్ళు భవిష్యత్తులో మూల్యం చెల్లించక తప్పదు. దీని మీద ప్రజలే చీకొట్టేటువంటి రోజు వస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ సాక్షి యాజమాన్యాన్ని కూడా మేము కోరుతా ఉన్నాం. ఈరోజు editor and sub editor responsible. ఏదంటే వార్త ఒకటి ఇస్తే దాన్ని వేసేదానికి మీకు అధికారం లేదు. దాన్ని విచారించుకొని వాస్తవం అయితేనే ప్రచురించేటువంటి బాధ్యత ఉంది మీ మీద. కాబట్టి దీనికి యాజమాన్యం మీద కూడా చర్యలు తీసుకునేదానికి.